Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ ఇరవై ఐదు మంగళవారం దినఫలాన్ని పరిశీలిస్తే చవితి తిథి రాత్రి పదకొండు గంటల పదకొండు నిమిషాల వరకు ఉంది. అలాగే శ్రవణ నక్షత్రం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత ధనిష్టా నక్షత్రం వచ్చింది. మంగళవారం శ్రవణ నక్షత్రంతో కలిసి వస్తే లంబయోగం ఉంటుంది. ఈ లంబయోగం కష్ట నష్టాలను కలిగింపజేస్తుంది. కాబట్టి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు శ్రవణ నక్షత్రం ఉన్నంత వరకు పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా లంబయోగం వల్ల కష్ట నష్టాలు రాకుండా ఉండాలంటే ఒక బెల్లం ముక్క నోట్లో వేసుకుని నవ్వులుతూ వెళ్ళాలి. ఆంజనేయ స్వామి సింధూరం బొట్టు పెట్టుకుని వెళ్ళాలి. అప్పుడు లంబయోగం ఉన్నప్పటికీ ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మధ్యాహ్నం రెండు గంటల ముప్పై రెండు నిమిషాల తర్వాత ధనిష్టా నక్షత్రం వచ్చింది. మంగళవారం ధనిష్టా నక్షత్రంతో కలిసి వస్తే ఉత్పాత యోగం ఉంటుంది. ఈ ఉత్పాత యోగం ద్రవ్యహానిని కలిగింపజేస్తుంది, ధన నష్టం కలుగుతుంది. కాబట్టి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై రెండు నిమిషాల తర్వాత ధనిష్టా నక్షత్రం వచ్చినప్పుడు కూడా బెల్లం ముక్క నోట్లో వేసుకున్న నవ్వులతో వెళ్ళటం, ఆంజనేయ స్వామి సింధూరం బొట్టు పెట్టుకుని వెళ్ళటం చేయాలి. రెండు యోగాలు వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి ఈ పరిహారం పాటించి వెళితే ప్రయాణాల్లో ఇబ్బందులు ఉండవు. మీరు అనుకున్న పనులు పూర్తవుతే కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే మంగళవారానికి ధనిష్టా నక్షత్రానికి రెండిటికి అధిపతి అయిన కుజుడు మేషరాశిలో సొంతింట్లో బలంగా ఉన్నాడు. కాబట్టి భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు ఇలాంటివి కొనటానికి లేదా అమ్మటానికి సంబంధించిన ముఖ్యమైన చర్చలు చేసుకోవటానికి ఈరోజు కుజుడి స్వక్షేత్ర స్థితి అద్భుతంగా యోగిస్తుంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళు ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటానికి, ముఖ్యమైన చర్చలు చేయటానికి కూడా కుజుడి బలం బాగుంది. సోదరులతో ఉన్నటువంటి గొడవలు చర్చల ద్వారా పరిష్కరించుకోవటానికి కూడా కుజుడి బలం చాలా బాగుంది. అలాగే శ్రవణ నక్షత్రానికి అధిపతి అయిన చంద్రుడు మకర రాశిలో శని ఇంట్లో, శత్రువు ఇంట్లో ఉన్నాడు. కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళకి కొద్దిగా మానసిక అశాంతి, ఒత్తిడి, అలజడి అనేవి ఉంటాయి. మనోధైర్యంతో వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు.
శ్రవణ నక్షత్రం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉంది. ఈ శ్రవణ నక్షత్రం ఉన్న సమయంలో అన్నప్రాసన, నామకరణం, సీమంతం, చెవులు గుట్టించడం, అక్షరాభ్యాసం ఈ కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు. కొత్త విద్యలు నేర్చుకోవటానికి కూడా మంచిది. కంప్యూటర్ కోచింగులు స్వీకరించడానికి శ్రవణ నక్షత్రం మంచిది. నూతన వస్త్రాలు, ఆభరణాలు ధరించడానికి కూడా ఈ నక్షత్రం అనుకూలిస్తుంది. భూములు, గృహాల కొనుగోలు, వాటికి సంబంధించినటువంటి ముఖ్యమైన డాక్యుమెంట్స్, వీటి గురించి చర్చలు చేసుకోవటానికి ఈ శ్రవణ నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే జ్యోతిష శాస్త్రపరంగా జాతక దోషాలుంటే వాటిని పోగొట్టుకోవటానికి ప్రత్యేకమైన స్నానాలు చేయటానికి ఈ శ్రవణ నక్షత్రం అనుకూలిస్తుంది. యజ్ఞాలు, హోమాలు చేసుకోవటానికి కూడా శ్రవణ నక్షత్రం మంచిది. అలాగే మధ్యాహ్నం రెండు గంటల ముప్పై రెండు నిమిషాల తర్వాత ధనిష్టా నక్షత్రం వచ్చింది. ఈ ధనిష్టా నక్షత్రం ఉన్న సమయంలో అంటే మధ్యాహ్నం రెండు గంటల ముప్పై రెండు నిమిషాల తర్వాత కొత్త విద్యలు నేర్చుకోవటానికి మంచిది. అదేవిధంగా ముఖ్యమైనటువంటి అధికార పదవులు స్వీకరించడానికి కూడా ధనిష్టా నక్షత్రం అనుకూలిస్తుంది. మంగళవారం కొత్త పవర్స్ తీసుకోకూడదు, కానీ ధనిష్టా నక్షత్ర బలాన్ని బట్టి అత్యవసరమైతే తీసుకోవచ్చు. అదేవిధంగా ముఖ్యమైనటువంటి యాత్రలు చేయటానికి, తీర్థయాత్రలకు వెళ్ళటానికి, పుణ్యక్షేత్ర సందర్శనం చేయటానికి ధనిష్టా నక్షత్రం అనేది అనుకూలిస్తుంది. అదేవిధంగా సంగీతపరమైనటువంటి విద్యలు నేర్చుకోవటానికి కూడా ధనిష్టా నక్షత్రం అనుకూలిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ఆరోగ్యపరంగా సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది. బంధుప్రీతి పెరుగుతుంది. బంధువులతో కలిసి ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. మనసులో ఉన్నటువంటి పనులన్నీ కూడా చాలా సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు భగవంతుడి విశేషమైన అనుగ్రహము, గురువుల బలం, గురువుల ఆశీర్వాద బలం వల్ల తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే గొప్ప గొప్ప కార్యక్రమాలు కూడా అత్యద్భుతమైనటువంటి రీతిలో పూర్తి చేసి విజయాలు అందిపుచ్చుకోగలుగుతారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ప్రయాణములలో ఆటంకాలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు వెల్లుల్లి రెబ్బ దగ్గరుంచుకొని ప్రయాణాలు చేస్తే ఆటంకాలు అధిగమించవచ్చు. కొన్ని వ్యవహారాల్లో ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి మిథున రాశి వాళ్ళు ఈరోజు ధనాన్ని ఖర్చు చేసే సమయంలో ఒకటికి పదిసార్లు ఆలోచించి జాగ్రత్తగా ఖర్చు చేయాలి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు బంధువర్గంలో పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. సోదర సోదరీమణులతో ఉన్నటువంటి విభేదాలన్నీ కూడా సమసిపోతాయి. అలాగే ప్రతి పనిలో సుఖము, శాంతి, సౌఖ్యము కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు లభిస్తాయి. తదుపరి సింహరాశి.
సింహరాశి వాళ్ళకి ఈరోజు మనోచాంచల్యం ఉంటుంది. చంచలమైన మనస్సు నియంత్రణలో ఉంచుకోవాలి. బుద్ధి భ్రంశం ఏర్పడేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కొన్ని వ్యవహారాల్లో నష్టాలు ఏర్పడినప్పటికీ మొక్కువోని ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయటం ద్వారా ఆ నష్టాలన్నీ అధిగమించవచ్చు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు శుభ కార్యక్రమములు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు ఇంట్లో చక్కగా అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే యోగం ఎక్కువగా ఉంది. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు కొన్ని ఇబ్బందికర పరిస్థితులు చోటు చేసుకుంటాయి. ఆరోగ్య వ్యవహారాల్లో అద్భుతంగా ఉన్నప్పటికీ ప్రయాణాల్లో మాత్రం ఇబ్బందులు చోటు చేసుకుంటాయి. ప్రయాణాల పరంగా చిన్న చిన్న దెబ్బలు తగిలే సూచనలు ఉన్నాయి కాబట్టి దుర్గాదేవి కుంకుమార్చన చేయించిన కుంకుమ బొట్టు పెట్టుకొని దుర్గానామాన్ని స్మరించుకుంటూ ప్రయాణాలు చేసినట్లయితే ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆ ఇబ్బందుల నుంచి అధిగమించి ప్రయాణాలు విజయవంతం చేసుకోవచ్చు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా అనేక రకాలుగా ధన నష్టం కలిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈరోజు వృశ్చిక రాశి వాళ్ళు ప్రధానంగా ధన నష్టం కలగకుండా తగినంత అప్రమత్తంగా వ్యవహరించాలి. ఒక రూపాయి ఖర్చు పెడుతున్నప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి ఆ రూపాయిని ఖర్చు పెట్టే ప్రయత్నం చేయటం ఈరోజు చాలా అవసరం. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా చోర భయం కనిపిస్తోంది. విలువైన వస్తువులు, విలువైన ఆభరణాల పట్ల తగినంత భద్రతగా వ్యవహరించాలి. అలాగే కొన్ని వ్యవహారాల్లో నష్టములు ఎదురైనప్పటికీ అంతిమంగా ఆ నష్టాలన్నీ అధిగమించగలుగుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు నరదిష్టి పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఎదుటి వాళ్ళ ఏడుపులు మీ మీద ప్రభావాన్ని కలిగింపజేస్తూ ఉంటే వెల్లుల్లి రెబ్బ దగ్గరుంచుకొని ప్రయాణం చేయాలి. బంధువులతో విభేదాలు కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి కొంచెం అప్రమత్తంగా ఉండాలి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా కుటుంబంలో ఉన్నటువంటి రుణబాధలు తొలగింపజేసుకోవటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అప్పుల సమస్యల నుంచి బయటపడగలుగుతారు. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి ధనాన్ని ఖర్చు చేసేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి ధనాన్ని ఖర్చు చేయాలి. అయితే ఎదుటి వాళ్ళకి ఇచ్చినటువంటి ధనం పరంగా మాత్రం కొన్ని ఇబ్బందులు ఉంటాయి. మొండి బాకీల సమస్యలు మాత్రం వెంటాడుతూ ఉంటే వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి. పన్నెండు రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే అంగారక సంకష్టహర చతుర్థి. ఈ సందర్భంగా గణపతి అనుగ్రహం కోసం శ్వేతార్క మూల నివాసాయ గణనాథాయ నమోస్తుతే అనే మంత్రం పదకొండు సార్లు చదువుకుని కార్యనిమిత్తమై బయటికి వెళ్ళాలి. శ్వేతార్క మూల నివాసాయ గణనాథాయ నమోస్తుతే ఈ మంత్రం చదువుకుని వెళితే విశేషంగా కార్యసిద్ధి ఏర్పడుతుంది.
అలాగే మంగళవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కుజహోర ఉంటుంది. ఈ కుజహోర ఉన్న సమయంలో ఫైర్ రిలేటెడ్ వర్క్స్, అడ్వెంచరస్ పనులు ఏవైనా చేయొచ్చు. అలాగే కుజహోర ఉన్న సమయంలో అప్పులు తీరిస్తే చాలా మంచిది. కుజహోరలో సర్జరీలు చేయించుకుంటే ఆ సర్జరీలన్నీ విజయవంతం అవుతాయి. అలాగే కుజహోర ఉన్న సమయంలో gas stove, fridge, mixie, grinder ఇలాంటి వాటిని మొదటిసారి వినియోగిస్తే చక్కటి సత్ఫలితాలను అందిపుచ్చుకోవచ్చు. హోరాకాలం ద్వారా ఈ పనులు నిర్వహించండి, సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. ఎప్పటికప్పుడు ప్రతిరోజు కూడా దినఫలాన్ని బట్టి గ్రహాల సంచారం ఎలా ఉందో, ద్వాదశ రాశులకి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో, నక్షత్ర బలాన్ని బట్టి ఎలాంటి పనులు చేయవచ్చో, హోరాకాలాన్ని బట్టి ఎలాంటి విధులు నిర్వహించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.